రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 25వ తేదీ శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 655 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 450 రూపాయలు, గరిష్ట ధర 550 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 650 రూపాయలు, గరిష్ట ధర 1250 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 650 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 700 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం 7 గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
5, 5, 5, 5, 30, 20, 5, 30, 30, 30, 5, 40, 40, 50, 5, 50, 5, 50, 50, 50, 5, 6, 6, 6, 5, 70, 70, 70, 5, 70, 70, 70, 200, 200, 200, 200, 200, 200, 30, 30, 40, 240, 50, 250, 50, 50. 350, 50, 400, 420, 20, 20, 20, 30, 30, 50, 450, 60, 70, 480, 80, 500, 500, 500, 10, 10, 10, 10.
10 రూపాయలు, 30, 90, 90 రూపాయలు, 630, 40, పాన్, పాన్, పాలు, 640, పాన్, పాన్, పాలు, 640, పాన్, పాన్, పాలు, 640, పాన్, పాన్, పాలు, 50 రూపాయలు, రూపాయలు, పాలు, 650, 55, 55, నాలుగు లక్షలు. 650, 55, 55, 50, 55, 55, 650, 55, 55, 10 రూపాయలు, 30, 90, 90 రూపాయలు, 630, 40, పాన్, పాన్, పాలు, 640, పాన్, పాన్, పాలు, 640, పాన్, పాన్, పాలు, 640, పాన్, పాన్, పాలు, 50 రూపాయలు, రూపాయలు, పాలు, 650, 55, 55, నాలుగు లక్షలు. 650, 55, 55, 50, 55, 55, 650, 55, 55, 650, 55, 55. ఏమో 5 రూపాయలు పెడతాడు. 655, 55, 655, 55, 655. ఖాన్ అబ్దుల్ గఫార్ వాజిద్ అయ్యంగారు కదా.